Hi friends, I'm Rasi. Welcome to our channel Rasi Rayapati. ఈరోజు నేనైతే మీకు పరిటాలలో ఆంజనేయ స్వామిని అయితే చూపిస్తున్నాను. ఇది విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే హైవే మీద అయితే ఉంటుంది. పరిటాల అనే ఊరిలో ఈ ఆంజనేయ స్వామి గుడి అయితే ఉంటుంది. ఇక్కడ టెంపుల్లోకి రాగానే ఫస్ట్ మనకైతే లక్ష్మణ సమేత సీతారామ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. ఈ టెంపుల్ని చాలా విశాలంగా కట్టారు. ఒకసారి ఈ టెంపుల్లో అడుగు పెట్టగానే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. రండి, ఇప్పుడు మనం వెళ్ళి రామాలయంలో రాముల వారిని దర్శించుకుందాం. ఈ టెంపుల్లో రామ, లక్ష్మణ, సీత విగ్రహాల్ని అయితే పాలరాయితో ప్రతిష్ఠించారు. రండి, లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం. చూడండి, రాముల వారిని మేమైతే దర్శించుకొని బయటికి వచ్చాము. ఇక్కడైతే ప్రసాదం కూడా ఇచ్చారు. సో ఇలా ప్రసాదం తిని పక్కనే ఉన్న అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చాము. ఈ అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఇక్కడైతే మనకి పక్కన పెద్దది ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంటుంది. ఇక్కడ ఈ ఆంజనేయ స్వామిని కూడా దర్శించుకున్నాము. ఇప్పుడు కార్తీక మాసం కావడంతో ఇక్కడైతే వచ్చిన భక్తులు ఒత్తుల్ని వెలిగిస్తున్నారు. అలాగే 365 ఒత్తుల్ని కూడా ఇక్కడ వెలిగిస్తున్నారు. ఇప్పుడైతే మెయిన్ హనుమాన్ టెంపుల్ దర్శించుకోవడానికి వెళ్దాము. ఇక్కడ ఈ గుడి స్పెషల్ ఏంటంటే ఈ హనుమాన్ విగ్రహమే. ఈ హనుమాన్ విగ్రహం హైట్ వచ్చేసి 135 ఫీట్ ఉంటుంది. ఈ టెంపుల్ని 2003లో అయితే కట్టారు. ఈ టెంపుల్ కట్టేటప్పుడు ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. అది ఒక మిరాకిల్ అనే చెప్పుకోవచ్చు. ఈ హనుమంతుడి విగ్రహాన్ని కడుతున్నప్పుడైతే ఒక మేస్త్రి పై వరకు వెళ్ళి కడుతున్నప్పుడు ఆంజనేయ స్వామి గుండెల వరకు కట్టిన తరువాత అక్కడి నుంచి కింద పడ్డారంట. కానీ మిరాకిల్ ఏంటంటే అతనికి ఒక్క దెబ్బ కూడా తగలలేదు. అదే ఇక్కడున్న స్వామి పవర్. సో లోపల కూడా చిన్న ఆంజనేయ స్వామిని అయితే ప్రతిష్ఠించారు. అక్కడ కూడా దర్శించుకొని బయటకు అయితే వచ్చేసాం. ఈ వీడియోకైతే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.